Welcome to Pocham Lavanya kitchen. Dosa avakaya pachadi. Dosa avakaya pachadi ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. దోసకాయ పచ్చడి చేసుకోవడానికి ఇలాంటి కాయలు తీసుకోవాలి. వీటిని పుల్లగా ఉంటుంది. గుడుమకాయలు చారులో కూడా వేసుకుంటారు, అదేమో తీయగా ఉంటుంది. ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ కాయ మాత్రమే వాడాలి. దోశ ఆవకాయ పచ్చడికి ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు సైడ్ కట్ చేసిన తర్వాత చెక్కు తీయకుండానే కట్ చేసి పెట్టుకోవాలి. మరీ గట్టిగా ఉండాలన్నమాట. ఈ గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసేసుకున్నాం కదా, ఇది ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కలు బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూను పసుపు, ఇది బాగా మిక్స్ చేసుకొని మిక్స్ చేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోవాలి. ఇది నానిన తర్వాత నీరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆ నీరు వంపేసేయాలి. ఈ దోసకాయ ఆవకాయ పచ్చడికి మనము ఇది ఉప్పు పసుపు వేసేసి నీరంతా వంపేస్తే అది నీరను ఉండదు. ఇది వారం రోజుల కంటే నిల్వ ఉంటుంది. కాబట్టి ఇది కంపల్సరిగా వాటర్ లేకుండా మనం దోసకాయలు తుడిచి పెట్టేసుకుంటే తర్వాత గింజలు తీసి ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. నీరంతా బయటకు వచ్చేస్తుంది. 10 నిమిషాలు అయింది. నీరంతా వంపేసేయాలి. నీరు ఉంటుంది కదా, వంపేసేయాలి. ఇది నీరంతా వంపేసాం కదా. ఇందులో కారం, ఉప్పు ఏంది కారం 2 టీ స్పూన్లు, ఒకటే కాయ కాబట్టి సరిపోతుంది. ఇందాక ఉప్పు హాఫ్ టీ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు 1 టీ స్పూను ఆవపిండి. ఇది వేయించకుండా పచ్చిగానే ఆవాలు పిండి చేసుకోవాలి. ఇది 1.5 దోశ ఆవకాయ పచ్చడి కాబట్టి ఆవాలు పొడి కంపల్సరిగా వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి ఒక హాఫ్ టీ స్పూను కంపల్సరిగా వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు వేసుకోవాలి. వెల్లుల్లి మెబ్బలు చిన్న చిన్నగా పొడి కట్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది తాలింపు చేసుకున్న ఆయిల్ ఇందులో పోసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దోసకాయ ఆవకాయ పచ్చడి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలు సరిపోను ఆయిల్ కారము అన్నీ సరిపోగా వేసుకోవాలి. ఇది ఏ రోజు ఆ రోజు చేసుకోవచ్చండి. ఇది మాత్రం వారం రోజులు నిల్వ ఉంటుంది. వాటర్ తడి లేకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదేనండి dosa avakaya pachadi. ఈ ఒక్క కాయతో ఇంత ఇంత వచ్చేసిందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.